జరారా దయచేసి మీరు మీకు వేడుకునేది ఒక్కటే అసలు ఈ గంగెదు కన్నా ఓటేయాలి కానీ కాంగ్రెస్ పార్టీకి ఓటేయద్దు ఎందుకంటే అంత నికృష్టమైన పాలన కాంగ్రెస్ పాలన చూడండి ఎంత దారుణంగా ఇచ్చేస్తున్నారో చూడండి గంగెద్దుని మనము మనము దేవతతో పోలుస్తాము కాబట్టి దేవత సాక్షిగా నేను వేడుకుంటున్నా దయచేసి మళ్ళీ ఆ హస్తానికి వేసి మళ్ళీ హ్యాండ్ తీసుకునే కంటే ఈ ఒక్కసారి మాకు అవకాశం ఇవ్వండి టార్చ్ లైట్ కి ఓటేస్తే మాత్రం ఖచ్చితంగా మీ మీ జీవితాల్లో వెలుగు వస్తుంది కాబట్టి ఒక్కసారి టార్చ్ లైట్ కి బ్యాటరీ లైట్ గుర్తుకి ఓటేయాలని చెప్పేసి నిరుద్యోగుల పరిస్థితి కంటే చాలా దారుణంగా అయిపోయింది నేను ఒక రాజకీయ నాయకుడిగా మాట్లాడతలేను ఎందుకంటే ఒక నిరుద్యోగిగా ఎందుకంటే ఒక పేదల బిడ్డగా ఇవాళ తెలంగాణ రాష్ట్రం ముప్పై లక్షల మంది నిరుద్యోగుల తరపు నుంచి రెండున్నర సంవత్సరాల నుంచి ఇచ్చగాల కంటే దారుణంగా వాళ్ళ యొక్క పరిస్థితి దయనీయమ స్థల ఉంది కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వం గతంలో మా దగ్గర బిచ్చం ఎత్తుకొని అధికారంలోకి వచ్చిన ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్న రేవంత్ రెడ్డి గారు మమ్మల్ని నిరుద్యోగులు ముప్పై లక్షల మంది నిరుద్యోగులు విద్యార్థులని నిరుద్యోగులని ఎత్తుకునే కార్యక్రమం తీసుకొచ్చిందంటే ఈ ప్రభుత్వం చాలా సిగ్గుమాలిన చర్య ఎందుకంటే నిజంగానే ఈ రాష్ట్రంలో రెండు లక్షల ఉద్యోగాలు నిజంగా రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఇచ్చిందా మరి రెండు లక్షల ఉద్యోగాలు ఇచ్చి ఉంటే ఎవరికి ఇచ్చిండు మరి ఏ జిల్లాలో ఎన్ని ఇచ్చిండు మరి ఎక్కడ మంది విద్యార్థులు నిరుద్యోగులు ఎక్కడ సంతోషంగా ఉన్నారు మరి రెండు లక్షల ఉద్యోగాల పక్కన పెడితే మరి నిజంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం నిరుద్యోగుల పక్షాన లేకుండా కేవలం ఉద్యోగం ఇవ్వకుండా విద్యార్థులని అనేక రకాలుగా మోసం చేసి దారుణంగా రోడ్డు మీదకి ఇచ్చినాం ఘనత ఈ ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఎందుకంటే అరవై సంవత్సరాల్లో మోసపోతూనే ఉన్నాం ఇప్పుడు కూడా అరవై సంవత్సరాల కంటే దారుణంగా మోసపోయినాం మేమేమంటున్నాం అంటే నిజంగా రేవంత్ రెడ్డి గారికి సూటిగా సవాలు విసురుతున్నాం మూడు సవాలు విసురుతాం ఎందుకంటే మొదటి సవాల్ ఎందుకంటే ఇప్పటిదాకా రెండు లక్షల ఉద్యోగాల్లో ఎంత ఇచ్చారు ఎంత ఫీల్ చేశారు రెండవ సవాల్ నిజంగానే నిరుద్యోగులకు రాజు వికాసం పేరు చెప్పి ఆరు వేల కోట్ల మీరు రిలీజ్ చేశారు కదా ఆరు వేల కోట్లు ఎక్కడున్నాయి ఎవరి జేబులో పోయినాయి మూడో పాయింట్ ఏంటంటే నిరుద్యోగ తరపు నుంచి ప్రతి ఒక్క నిరుద్యోగికి మూడు వేల మూడు వేల నూట పదహారు రూపాయలు అనేటువంటి బృతిస్తానే ఎనిమిది వందల పది కోట్లు ఈ రాష్ట్ర ప్రభుత్వం రిలీజ్ చేసింది మరి ఎనిమిది వందల పది కోట్లు ఎవరు జేబులకు పోయినటువంటి మరొకసారి తెలియజేస్తా ఉన్నా అక్కలారా చెల్లెలారా జూబ్లీస్ ప్రజలారా ఎందుకంటే మేము మేము పీజీలు చేసినాం బిఎడ్ చేసినాం ఉస్మాన్ యూనివర్సిటీ చదువుకుంటున్నాం మా పరిస్థితి బిచ్చగాల కంటే హీనంగా అయిపోయింది కాబట్టి మీరు మరొకసారి కాంగ్రెస్ ప్రభుత్వానికి ఓటేస్తే ఖచ్చితంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం మొత్తం అవకతవకలుగా ప్రజల పైన దారులు ఇప్పటికే జరుగుతూ ఉన్నాయి మా తల్లిదండ్రులు కూడా బాధపడుతూ ఉన్నారు కొడుతా నువ్వు మోసపోయినావు ఎందుకంటే ఇంత ముందు యూరియా యూరియా కోసం వాళ్ళు బిచ్చబడుపుతున్నారు రెండు లక్షల రుణమాఫీ లేదు ఎందుకంటే ఏ ఒక్క సంపూర్ణంగా ఏ ఒక్క పథకాలు కూడా సంపూర్ణంగా ఇచ్చేయకుండా కేవలం నిరుద్యోగులు అనేక రకాలుగా ఇప్పుడు దాకా తెలంగాణ రాష్ట్రం మొత్తం పన్నెండు మంది నిరుద్యోగులు చచ్చిపోతే కనీసం ఈ రాష్ట్ర ప్రభుత్వానికి చిన్న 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 బాధ కూడా లేదు అందుకోసం బాధతోటి ఆవేశంతో ఈ నిరుద్యోగుల దీక్షాటనటువంటి అనేటువంటిది ఇక్కడ మేము డబ్బులు ఆడుకొని నిరుద్యోగులంతా కలిసి ఈ జూబ్లీస్కి వెళ్ళి ప్రధానమైన మేము ఈ రాష్ట్ర ప్రభుత్వం ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం ఇక్కడ ఉన్న అభ్యర్థిని డిపాజిట్లు రానివ్వకుండా కూడా మేము ఓడగొడతాం ఓడగొట్టడానికి సర్వశక్తులు ఇచ్చేసి కేవలం మాకు ఏం చేసినా ఒక వీడియో చేస్తా ఎందుకంటే మీరు గల్లీలోకి వస్తే మీరు ఇల్లు కూడా చూసుకోలేరే ఒక మాట వినిపిస్తా ఉంది మేము గల్లీలోకి వచ్చి ప్రచారం చేస్తాం ఇల్లు చూసుకోం కానీ ఖచ్చితంగా ఓడగొట్టేంత వరకు ఆ గల్లీలు దాటి మేము ఈ జూబ్లీస్ దాటి మేము బయటికి వెళ్ళాం మాకు ఏదైనా పర్లేదు మేము చావడానికి సిద్ధంగా ఉంటాం ఇప్పటికే మా నిరుద్యోగులు చచ్చిపోయారు కాబట్టి మేము చావడానికి పెద్ద సమస్య లేదు కాబట్టి మేము చావడానికి సిద్ధంగా ఉన్నాం అన్నటువంటి